రైతులందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి మనమైతే ముప్పై గుంటల భూమిలో అయితే మనం టమాటా పెట్టడం అయితే జరుగుతుంది. దీన్ని మనం ఫస్ట్ ఏ విధంగా చేసుకోవాలంటే ట్రాక్టర్తో మనం అయితే బాగా దున్నేసి ట్రాక్టర్ రోటావేటర్తో మనమైతే సదరం చేసుకునే భూమి అంతా కూడా. ఎందుకంటే మనం ఎరువు తోలిన ఎరువు అయితే బాగా చిల్లడం అయితే అనుకూలంగా ఉంటుంది. మనం అయితే కోలేరు అయితే తోలడం జరుగుతుంది. ఇది వచ్చేసి చలికాలము కోలేరు తోలడం వల్ల అయితే భూమికి హీట్ ఉంటుంది కదా, అందుకనేసి మనం అయితే కోలేరు తోలినాము. ఆ ట్రాక్టర్తో చిన్న చిన్న కుప్పలుగా దింపు దింపుకుంటాము. దింపిన తర్వాత ఈ విధంగా అయితే మనం అయితే ఎరువు అయితే చిల్లాడుకుంటాం భూమి పైన అయితే. ఈ భూమి పైన మనం ఏ ఏ విధంగా చిల్లాడతామంటే చిన్న చిన్న బోల సహాయంతో అయితే మనం అయితే ఎరువు చిల్లాడతాము. ఈ చిన్న చిన్న బోల్ వల్ల చిల్లాడడం వల్ల ఎరువు అయితే ఒకటే సమానంగా అయితే నాలుగు అంచులు పడుతుంది, నాలుగు మూరల కూడా. అప్పుడు ఈ కోలేరు హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చలికాలం మొలకలు అయితే చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఎండలు ఎక్కువ కాస్తే వర్షాలు పడితే అయితే సరిపోతుంది కాబట్టి మనం అయితే అట్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని భూమిలో బాగా కలిసిపోవడానికి అయితే ట్రాక్టర్తో మనమైతే ఇరసాలు దున్నుకోవాలా. ఉసాలైనా భూమి మెతుగా ఉంటే ఉసాలు, లేదంటే ఇరసాలు అయితే దున్నుకోవడం జరుగుతుంది. ఇట్లా దున్నుకుని వెంటనే మనం అయితే బెడ్ మేకర్తో అయితే బెడ్ తోలించుకోవడం జరుగుతుంది. ఈ తొమ్మిది మడకలు దున్నడానికి వచ్చేసి ట్రాక్టర్కి వచ్చేసి గంటకు వెయ్యి రూపాయలు తీసుకుంటారు. అదేవిధంగా ఈ బెడ్ మేకర్తో బెడ్ తోలడానికి వచ్చేసి వాళ్ళు గంటకైతే పదకొండు వందలు అయితే ఛార్జ్ చేస్తారు. అది తోలిన వెంటనే మనం అయితే ఈ లాస్ట్ ఆ లాస్ట్ గిన్నెల వారైతే నిలిచిపోతుంది కదా, నిలిచిపోవడానికి వచ్చేసి వాళ్ళకే చెప్పేస్తాం. ఎవరైతే మల్చింగ్ పేపర్ వేస్తారో వాళ్ళకే చెప్పేస్తాం. మనమైతే ఈ మల్చింగ్ పేపర్ వేసుకోవడం కానీ కొత్తగా డ్రిప్ పైప్ వేసుకోవడం కానీ మనకు పని ఉంటే మనమే చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర చేపించవచ్చు. మామూలుగా మల్చింగ్ పేపర్ కట్ట వచ్చేసి ఐదు వందల మీటర్ల కట్ట అయితే మనం అయితే వేయడం జరిగింది. ఈ కట్టకు వచ్చేసి మీటర్కు రూపాయల లెక్కనైతే ఐదు వందల మీటర్ల కట్టకైతే మనం ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు డ్రిప్ పైప్ లాగడానికి అదే గడ్లు ఈ లాస్ట్ ఆ లాస్ట్ బెడ్ మేకర్తో వదిలేసింది బెడ్ ఎత్తడానికి కూడా అయితే డ్రిప్ పైపులకి అయితే వంద తీసుకుంటారు. అదేవిధంగా బెడ్ మేకర్ బెడ్ ఎత్తిన దానికి అయితే ఈ వారం వారం అయితే వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. అదే మనమైతే ఇప్పుడు మొత్తం కలిపి మనం కట్టకి ఏడు వందల రూపాయలు అయితే మనమైతే ఇవ్వడం జరుగుతుంది. మనకి మల్చింగ్ పేపర్ ఎవరు వేస్తారో వాళ్ళకైతే. అదేవిధంగా ఈ మల్చింగ్ పేపర్ వచ్చేసి కాస్ట్ విషయానికి వస్తే మనకైతే పద్నాలుగు వందల కట్ట అయితే పడింది, ఐదు వందల మీటర్ల కట్ట. ఇది మైక్రాన్స్ చూస్తే twenty two microns twenty three microns ఇది ఉంది. ఇదైతే కొంచెం చీప్ అండ్ బెస్ట్గా అయితే మనకైతే రావడం జరిగింది. ఒక పంటకే మనం యూజ్ చేసేసి మళ్ళీ తీయేస్తాం కాబట్టి మనమైతే ఈ విధంగా చేసినాం. మామూలుగా మన పొలాల్లో అయితే ముందే పాత లైన్లు ఉంటాయి కదా, మనకైతే కొత్త లైన్ అయితే మనం సెట్ చేసుకోవడం జరిగింది. ఇదైతే మనమైతే పై లైన్ సెట్ చేసాం కాబట్టి వెంటనే నీళ్ళు అయితే పారిపోయింది. ఇప్పుడు మనం నీళ్ళు అయితే మనకైతే దుక్కు బాగా పారిపోయిందని మనం అయితే నార తీసుకునేసి మనమైతే saaho నార అయితే నాటడం జరిగింది.
ఈ టమోటా పగలు వచ్చేసి.
మన నర్సరీలో అయితే కాస్ట్ విషయానికి వస్తే తొంభై విషయాలు పడింది. మనం మనం నాటడం నార అయితే నాలుగు వేల ఐదు వందలు అయితే మనం అయితే మొక్కలు నాటడం జరిగింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా మీకు ఈ పంట గురించి వీడియోస్ కావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ ఫర్దర్గా ఈ పంట గురించి వీడియోస్ వస్తాయి.